నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఆర్నా శారీస్ సరస్వతి గారు చాలా తొందరగా మనందరికీ చేరువైపోయారండి. ఎందుకు అనంటే క్వాలిటీ మెయింటైన్ చేయబట్టి. చిన్న చీరైనా పెద్ద చీరైనా చూడగానే చక్కగా అలా అలా తీసేసుకుందాం ఒక చీర, ఇలా కొనేసుకుందాం ఒక చీర అన్నట్టుగా ఉంటాయండి. చాలా బాగుంటాయి శారీస్. ఈ రోజు ఏంటంటే చాలామంది సబ్స్క్రైబర్స్ ఆర్నా శారీస్ నుంచి వెంకటగిరి అయితే ఎలా ఉంటాయి అని అనే ఉద్దేశంతో అడుగుతూ వచ్చారు. అన్నీ కూడా ప్యూర్లు చాలా బాగా ఇచ్చారు కదా, వెంకటగిరి ఒకటి మాకు ఇవ్వలేదని అడిగారు. మీ అందరి కోసం వెంకటగిరి స్పెషల్.
అవునండి.
ఎలా ఉన్నారండి సరస్వతి గారు? మా సబ్స్క్రైబర్లు ఏమంటున్నారు?
బాగున్నామండి. బాగుంది మేడం. మీరు జూ- మ్, వీడియో చేసి వెళ్తే ఇక మెసేజ్లే మెసేజ్లు.
టైం పాస్ అవుతుంది.
రెండు మూడు రోజులు అయితే మెసేజ్లు చదువుకోవడానికి సరిపోవు.
లాస్ట్ టైం మనం ఏం చీరలు చేసామో మర్చిపోయాను నేను.
మనం వెంకటగిరిలో చిన్న చీరలు చేసాం మేడం, బుటీ స్టైల్ చేసాం.
కదా, అవును. ఏమన్నారు ఆ చీరలు?
ఇంకా బాగున్నాయి, బాగున్నాయి, మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవి బాగున్నాయన్నారు. ప్యూర్ ఎప్పుడు బాగుంటాయిలేండి, నీకు చూసుకోక్కర్లేదు.
ప్యూర్ బాగుందండి. చిన్న చిన్న ఐటెం పెట్టాం, పెద్ద చీరలు లేవా అండి అని అడిగారు. అంతా కొంచెం పెద్ద చీరలు కావాలండి, పెళ్ళిళ్ళ టైం కదా, మాకు కొంచెం
కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి అవును. ఎందుకంటే షాప్స్కి వెళ్ళినా కూడా ఇంత కలెక్షన్ దొరుకుతుందో లేదో చెప్పలేము. కొన్ని కలర్లు అలాగే ప్యూర్ ప్యూర్లో కావాలి.
ప్యూర్ ప్యూర్
ఇంకొకటి ఏంటంటే ఫ్రెష్ స్టాక్ కూడా కావాలి.
కావాలి. అవునండి, అవును,
సో మనకి ఇలా చిన్న చిన్న స్టోర్స్లో ఇలా ముఖ్యంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర అయితే ఖచ్చితంగా ఫ్రెష్గా ఉన్న స్టోర్ అనేది మన స్టాక్ అనేది మనకు దొరుకుతుంది.
ఫ్రెష్గా ఉన్నది వస్తుంది.
ఇప్పుడు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి ఇవి?
ఇది నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ నైన్ నైంటీ అంతవరకు ఉంది.
బో అంటే అన్ని వెరైటీస్ కనబడుతున్నాయి. ఇక ఆలస్యం చేయొద్దండి. ఫస్ట్ ఫస్ట్ శారీయే.
ఇది
నేను ఎప్పుడు పెద్ద వెంకటగిరి మీద దృష్టి పెట్టలేదు. కలర్ బాగుంటే మాత్రం వీడి దగ్గర దృష్టి పెడతాను.
పెట్టలేదు
<laughs> చీర బాగుంటుంది, చీరకు సమస్య లేదు.
తప్పుగా.
ఎందుకంటే చందేరీలో టాప్ పట్టు బై పట్టు తాను తీసుకొచ్చారు.
క్వాలిటీ కూడా మేడం, క్వాలిటీ కూడా చూ
ఫస్ట్ మన దగ్గరే చేసాం.
అవునండి, అవును.
ఆ తర్వాత నేను ఇద్దరు ముగ్గురు దగ్గర చేశారు. చందేరి పట్టు మామూలుగా ఉంటుంది మనకు మార్కెట్లో. అది కాకుండా ప్యూర్ పట్టుపై పట్టు ఒక పదిహేను నుంచి పదిహేడు వేలు అలా ఉంటుంది. వీళ్ళ దగ్గర చూసిన ఆ రోజు ఫ్యాబ్రిక్ ఆశ్చర్యపోయానండి, చాలా బాగా అనిపించింది అది.
మన దగ్గర థర్టీనే మేడం, థర్టీనే థర్టీన్ థౌజండే, థర్టీన్ థౌజండ్కే ఇచ్చాం మనం.
థర్టీన్కే ఇచ్చారు మీరు ఆ రోజుని. సో ప్యూర్ పట్టుపై పట్టు అంటే మామూలుగా కొంతమంది అయితే అవే చీరలో ఫిఫ్టీన్ దాకా కూడా సేల్ చేస్తున్నారు. సరే, ఎవరి ఇబ్బంది వాళ్ళది, మనం ఇక్కడ మాట్లాడుకోకూడదు. అలా ఆలోచించినప్పుడు వెంకటగిరిలో మీ దగ్గర ఖచ్చితంగా బెస్ట్ క్వాలిటీ వస్తుంది.
బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి, బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తున్నామని అనుకుంటున్నాను మరి.
ఇస్తున్నారు ఇస్తున్నారు. ఇది మనకి చాలా బాగుందండి. అసలు వెంకటగిరిలో ఈ కలర్ అంటే వదలరులేండి కదా.
అవును,
దీనికి మంచి ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్
పళ్ళు కూడా మనకి ఇలా వస్తుంది. వెంకటగిరి గురించి అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సరస్వతి గారి దగ్గర ధర అంతే.
ఆరెంజ్ కలర్ ధర నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
బాగుంది. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో Pure Handloom Venkatagiri Pattu Sarees one by one చూపిస్తామండి. ఇక మీకు నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు.
బా ఇదెంత బాగుందండి, కంప్లీట్ లైట్ వెయిట్, హాయిగా ఉంది.
యెల్లో.
ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, సరస్వతి గారు చాలా వరకు రీజనబుల్గా ఇస్తున్నారండి ప్యూర్ శారీస్ మాత్రం. అంటే చిన్న వివరాన్ని కాదు, నేను చిన్న పెద్దగా చూడట్లా, వాళ్ళకి ఏదో యూట్యూబ్ ఛానల్ ఉంది, వాళ్ళు పెడుతున్నారు, మీరు చూస్తున్నారు, నచ్చితే కొనుక్కోవచ్చు. మనం ప్యూర్కే ఎక్కువ చేస్తాం. సరస్వతి గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే ఆల్మోస్ట్ మీరు ఇప్పటి వరకు గమనించినట్లయితే అన్నీ కూడా హ్యాండ్లూమే చేస్తాం. సో ప్రతిదీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఎల్లో తీసుకుంటే ఇంట్లో వాళ్ళు తిడతారని ఆగాలి, అంత బాగుందండి.
<laughs>
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
Orange colour blouse,
silver weaving తోటి రిచ్ పళ్ళు వస్తుంది.
orange colour పళ్ళు.
ఇది ఎంతవరకు ఉంటుందండి?
Same madam, nine thousand five hundred.
అంతేనా? Muniya బుట్టి వచ్చింది.
Muniya బుట్టి వచ్చింది. ఇది చూడండి,
చాలా బాగుంది ఈ శారీ కూడా. బ్యూటిఫుల్ శారీ, కంచి బార్డర్, కానీ complete light weight.
మంచి border, Light weight.
కొన్ని కొన్ని చోట్ల పాలిస్టర్ బట్టలా వస్తుంది, ఎందుకంటే పాలిస్టర్ పోగు అనేది కలుపుతారు. ఇది అలా లేదండి, ప్యూర్ పట్టు వేపటి. ఇంకా సరస్వతి గారి దగ్గర మనం చూసుకోక్కర్లేదు, హాయిగా తీసేసుకోవచ్చు. ఎంత బాగుందండి శారీ కదా, చాలా బాగుంది.
పళ్ళు మేడం, పళ్ళు mustard, blouse blouse same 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 madam.
మీకు ఇంక మీరు చెప్పాల్సిన ధరే, చీరలకి ఏం తిరుగులేదు, ఇంకా
ఇది కూడా <laughs>
చీరలకి ఏం తిరుగులేదండి. మీరు చెప్పాల్సింది ధర మాకు Nine thousand five hundred బాగా వచ్చింది.
ఇది కూడా nine thousand five hundred.
ఇది కూడా చాలా బాగుంది.
Orange and pink.
సీతాకోకల డిజైన్ అద్భుతంగా ఉంది. తీసుకోమంటారంటే కలర్ ఎంత బాగుందో <laughs> కదా, చాలా బాగుంది.
ఇది ఆ, తప్పకుండా madam. <laughs> Orange and pink combination అసలు చాలా వాంటింగ్
ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఆరెంజ్ బాగా ఇష్టపడుతున్నారు.
ఇది కలర్ ఇష్టపడుతున్నారు. ఆరెంజ్ పింక్ మేడం ఇంకొకటి
సో దాని మీద మళ్ళీ మనకి సిల్వర్ సిల్వర్లో సీతాకోకల డిజైన్, పట్టు కూడా చాలా బాగుందండి.
డిజైన్.
ఇది బ్లౌజ్ మనకి. మీరు పళ్ళు అలా చూపించండి.
పళ్ళు
బా చాలా బాగుంది. ఎంతవరకు ధర పడచ్చు?
same madam, nine thousand five hundred.
Nine thousand five hundred.
Five hundred.
Beautiful saris అండి, చాలా రీజనబుల్గా వస్తున్నాయి. అవే చీరలు ట్వెల్వ్ థర్టీన్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. అలా మనం చూసుకున్నప్పుడు మనకి ఆర్నా శారీస్లో నేనైతే రీజనబుల్గా వచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా అనిపిస్తే కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇది కూడా చాలా బాగుంది కదా, రెండు వైపులా చక్కటి సిల్వర్ బార్డర్, కూల్గా.
అవును
మాకు హడావుడి బుటీస్ వద్దు, సింపుల్ బుటీస్ తోటి ట్రెడిషనల్గా ఉండాలి అని అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
అవును. ఇది పళ్ళు.
పళ్ళులు కూడా చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ ఈ కలర్ వస్తుందండి.
అవును అవును,
పళ్ళులో అంతా మ్యాంగోస్ డిజైన్ ఇలా వచ్చింది, చాలా బాగా వచ్చింది మ్యాంగోస్ డిజైన్. మీకు ఇంకేదైనా కావాలన్నా మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని తీసుకోవచ్చు.
చూసుకోవచ్చండి. అవును
డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది. ఇప్పుడు తన మేడం కట్టుకున్న సిల్క్ కోటా శారీ నాకు ఇవ్వకుండా మీరు కట్టుకున్నారు, ఎంత బాగుందండి చీర.
<laughs> అవును <laughs> అవును కూడా ఇది కూడా సెవెన్ ఫైవ్ అలా ఉంది మేడం.
ఎంత ఉందండి ఇది శారీ? ఎంత బాగుందో. కలర్స్ ఉన్నాయి అందులో, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చండి.
ఉన్నాయి,
ఎందుకంటే కలర్ కాంబినేషన్ బాగుంది, బార్డర్ చాలా బాగా ఇచ్చారు, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి.
సిల్క్ కోటాలు కూడా ఉన్నాయి. బాగా ఇచ్చారు.
చీర అయితే నాకు చాలా బాగా నచ్చేసింది, అందుకే అది ప్రమోట్ చేస్తున్నా.
<laughs> బాగుందండి, ఉందండి.
మీరు సిల్క్ కోటా లవర్స్ అయితే ఆ చీరకి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి.
బ్యూటిఫుల్ శారీ, రెండు వైపులా మంచి బార్డర్, సిల్వర్ బార్డర్, చక్కగా కలిశాల మోడల్గా ఇచ్చారు.
Light gold madam, light gold, silver కాకుండా కొంచెం లైట్ గోల్డ్ చూడండి, లైట్ గోల్డ్.
లైట్ గోల్డ్ కలుస్తుంది, మిడిల్లో కలిశాల మోడల్ కింద ఇచ్చారు. కలర్ బాగుందండి.
ఇది ఇది పళ్ళు అండి.
పళ్ళు బా రిచ్గా పళ్ళు అండ్ ప్లెయిన్ కలర్లో బ్లౌజ్.
Blouse same same madam, nine thousand five hundred.
ఇది ఎంతవరకు ఉండొచ్చు? బా చాలా బాగున్నాయండి. Nine thousand five హండ్రెడ్లో ఎంత బాగున్నాయి. పట్టు బాగుంది, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. చక్కగా weaving కూడా చిలకలు ఎగురుతున్నట్టుగా వీవింగ్ ఇచ్చారు.
Mustard
బార్డర్లో కూడా చాలా చక్కగా చిలకల వీవింగ్ కనీ కనిపించినట్టుగా వీవింగ్ చేశారు.
weaving
పళ్ళు చూపించండి మీరు. పళ్ళు అలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇలా
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అది కూడా నైన్ ఫైవ్.
నైన్ ఫైవ్.
ఏదైనా మారితే మీరు చెప్పండి, ధర మారితే.
ధర మారితే చెప్తాను.
ఇది మనకి మంచి పీచు కలర్ అండి. పీచు కలర్కి ఆరెంజ్ ఇచ్చారు.
అవునండి, ఆరెంజ్.
మిడిల్లో అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ మునియా బుటీస్ వచ్చాయి. క్వాలిటీ అయితే అద్భుతంగా ఉందండి. నన్ను అడిగితే నైన్ ఫైవ్ చాలా రీజనబుల్గా వచ్చిందని నేను అంటున్నాను. మరి మీకు కూడా అనిపిస్తే కమెంట్ రూపంలో తెలియజేయండి.
పదివేలకి మామూలు ఫ్యాన్సీ చీరే ఉందండి ఈరోజు, మామూలు చీర.
ఫ్యాన్సీ అని కాదు, ఇవి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీన్ అలా సేల్ చేస్తున్నారు. నేను కూడా చాలా చోట్ల చూశాను కాబట్టి ఇక ఆ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నానండి. నైన్ ఫైవ్ అంటే ఎందుకంటే నాకు ఒక రూపాయి తగ్గినట్టు కనిపించింది అంటే నేను ఖచ్చితంగా అది సరస్వతి గారా ఇంకొకరా ఇంకొకరా నాకు అనవసరం, ప్రమోట్ అయితే చేసేస్తా. ఎక్కువ అనుకోండి కొంచెం సైలెంట్గా ఉంటాను, ఏమో మేము కొనుక్కోలేమని ఆగుతాను.
<laughs>
చాలా బాగుంది క్లాత్. చీర కూడా మేడం లైట్ వెయిట్లో హాయిగా ఉంది శారీ.
లైట్గా ఉందండి, మెత్తగా ఉంది.
అసలు వెంకటగిరి మా దగ్గర లేదు, ఒకటి మంచిది కొనుక్కుంటా అంటే కళ్ళు మూసుకుని కొనేసుకోండి, అంత బాగున్నాయి.
ఇది కూడా
ఇది కూడా చాలా బాగుంది.
చిన్న
పళ్ళు మనం ఇంతకుముందు చూసిన దాంట్లో మరొక కలర్ ఇది.
కలర్. అవునండి,
కానీ ఈ సీతాకోకల డిజైన్ మాత్రం చాలా బాగుంది.
బాగుందండి. బటర్ఫ్లైస్ దాంట్లో మళ్ళీ మీనా వచ్చింది,
చాలా బాగా వీవ్ చేశారు.
వీవ్ చేశారు.
నెక్స్ట్ మనం కొంచెం పేస్టల్ షేడ్కి వెళ్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఏమైనా సరస్వతి గారు చీరల దగ్గర ఆపేశారండి, చాలా బాగున్నాయి.
<laughs>
నేను సాధారణంగా వెంకటగిరి చీర అంటే ఎందుకో బాగుంటాయి మామూలుగా, అంతే, అంతకంటే ఎక్కువ నేను పొగడను.
బాగుంటాయి. అవును అవును.
కానీ ఇవాళ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చాలా కొత్త కొత్తగా చాలా బాగున్నాయండి.
ఇది
మీకు ఇంతవరకు వెంకటగిరి పట్టు లేకపోతే మీరు చక్కగా వచ్చి ట్రై చేయొచ్చు.
తీసుకోవచ్చండి. అవును, ఇది ఇది చాలా యూనిక్ డిజైన్ మేడం.
ఇది కూడా బాగుంది మేడం కదా,
వాళ్ళు వేయడమే ఇది కొత్తగా వేశారట మగ్గం మీద.
చాలా బాగుంది. ఇప్పుడు వీళ్ళు కూడా స్టైల్ మార్చారు.
అసలు మార్చారండి మార్చారండి.
ఒకప్పుడు చీరకి పళ్ళుకి సంబంధం ఉండేది కాదు, అదొక రకంగా వేసుకోవాల్సి వచ్చేది బ్లౌజ్.
అవును, వచ్చేది. అవును, బాగా.
కానీ ఇప్పుడు వీరు చాలా మంచి కలర్స్ ఇస్తున్నారండి.
అవును, బ్లౌజ్ చూడండి.
అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
అవును,
పీచ్కి మంచి బ్లూ కలర్లో చాలా బాగా వచ్చింది. పళ్ళు కూడా చక్కగా సెల్ఫ్లో పళ్ళు ఇచ్చారు. ఎంతవరకు ఉండొచ్చు madam?
thirteen thousand five hundred.
Thirteen thousand five hundred. Next ఇది కూడా చాలా బాగుంది. వావ్, కంచి బోర్డరు, చీరంతా మొత్తం సిల్వర్ చెక్స్,
Four peacocks, ఒక్కొక్క బాక్స్లో ఫోర్ పీకాక్స్.
పికాక్స్ చాలా అందంగా వచ్చింది కదా. కలర్ చాలా బాగుందండి. నెక్స్ట్ మంచి గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు.
గ్రీన్ బ్లౌజ్ బాగుంది, బాగుందండి.
రాయల్ బ్లూ షేడ్లో వచ్చి దానికి గ్రీన్ వచ్చింది. ఇది ఎంతవరకు ఉంటుంది?
Fourteen thousand five hundred.
అచ్చా, మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు అండి. ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మీకు నచ్చాల్సింది ధర అంతే. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఇది చూడండి మేడం.
సేమ్ అందులో మరొక కలర్ కదండి, ఇది ఇంకా బాగుంది కలర్ <laughs> కదా.
ఇది చూడండి. <laughs> ఆరెంజ్. ఆరెంజ్ వచ్చేసరికి ఆరెంజ్ క్రేజ్ ఉంది.
ఆరెంజ్ ఇప్పుడు బాగా క్రేజ్ అవుతోంది, చాలా బాగుంది.
కింద ఆరెంజ్ ఇచ్చారు, పైకి వచ్చేటప్పటికి మస్టర్డ్ ఇచ్చారు మళ్ళీ.
అంటే కరెక్ట్గా మ్యాచింగ్ కూడా కరెక్ట్గా ఉంది.
ఇది ఆ! అవును.
నెక్స్ట్ మనకి లైన్స్ అండి, టిష్యూ యాడ్ అయినట్టుగా వచ్చింది చక్కగా.
చెక్స్, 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 చెక్స్ ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో అసలు. మంచి కలర్ కాంబినేషన్, పీచుకి ఆరెంజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మొత్తం మనకి ఊసీ లైన్స్ లాగా సిల్వర్ లైన్స్ వచ్చాయి.
అవును. లైన్స్ ఇచ్ లైన్స్ ఇచ్చారు. టు ఇది పళ్ళు.
పళ్ళు అలా వస్తుంది. ఎంతవరకు ఉందండి ఈ sari?
Fourteen thousand five hundred.
అచ్చా, fourteen thousand five hundred pure handloom Venkatagiri Pattu sarees
పింక్‌కి <laughs> చాలా బావుందండి.
కదా. ఇది ఎంత బాగుందండి కలరు, చాలా బాగుంది. మీ అమ్మాయి ఉండి కట్టుంటే భలే ఉండేది ఇది కదా.
అవునవును. ఆ! అవునండి.
ఎలా ఉందండి అమెరికాలో? బాగుందా అమ్మాయి మనవడు?
బావుందండి. అం అంతా బావుంది. ఆమె ద ఆమె దృష్టంతా ఇక్కడే ఉంది.
వీళ్ళ అమ్మాయి మోడల్ లాగా చాలా అందంగా ఉంటుందండి చక్కగా.
ఆ! కాకపోతే ఆమె ద దృష్టంతా ఇక్కడే ఉంది.
అదే కదా, ఇన్ని చీరలు చూసి ఈ చీరల మీద తను కట్టుకుంటే నిజంగా మోడల్ కట్టుకున్నట్టే ఉండేదండి.
<laughs> ఇల్లు చూసి. <laughs> ఇది ఇది పళ్ళు.
చాలా బాగుంది.
అది బ్లౌజ్.
నాకు ఇది అయితే చాలా బాగా నచ్చేసింది చీర కదా.
నచ్చిందండి. నచ్చింది. బావుందండి. చిన్న చిన్న సన్న గడి.
ఇది కూడా ఇది ఎంత ఉండొచ్చండి?
సేమ్ అండి. ఫోర్టీన్ ఫైవ్.
అంతే. అంటే కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి సరస్వతి గారు.
బావున్నాయండి. క్లాత్ కూడా మేడం ఎంత ఎంత గడొచ్చినా కూడా మీకు ఎక్కడా కూడా ఇదిగో చూడండి మెత్తగా.
క్లాత్ కూడా అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు, సిల్వర్ చెక్స్ వచ్చింది. చక్కగా బుటీ స్టైల్ బాగుందండి. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఆరెంజ్.
Pure handloom. మీకు వెంకటగిరి పట్టులో కొత్త డిజైన్స్ కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. ఇది కూడా ఫోర్టీన్ ఫైవ్.
ఫోర్టీన్ ఫైవ్ ఇది పళ్ళు.
బా, ఇది అద్భుతం అనే చెప్పచ్చు, అంత బాగుందండి శారీ, చాలా బాగుంది.
<laughs> కాంబినేషన్ మేడం.
ఇంకొంచెం నెక్స్ట్ రేంజ్కి వెళ్ళింది ఇది.
అవును.
రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఇచ్చారు. నిండు చీర అని చెప్తారు కదా, నిండుగా ఉన్న చీర.
గద్వాల్లో వచ్చినట్టు మేడం కుట్టు బోర్డర్ ఇది. చూడండి ఇది కొంచెం గమ్ ఇది కుట్టు కుట్టు బోర్డర్ గమనించండి.
అచ్చా, ఇది కుట్టు బార్డర్ వస్తుంది. అవును, ఇది కుట్టు బార్డరు. మిడిల్లో కూడా మనకి సిల్వర్ లైన్స్లా ఇచ్చి బుటీ ఇచ్చారండి. ప్యూర్ హ్యాండ్లూమ్, చక్కగా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ బాగుంది.
ఎంతవరకు ఉంటుందండి?
సిక్స్టీన్ థౌజండ్ దాకా ఉంది.
సిక్స్టీన్ థౌజండ్. ఇది సిక్స్టీన్ థౌజండ్లో వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇంకా నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది
మంచి లెవెండర్.
కదా, చాలా బాగుందండి చీర.
చాలా బాగుంది.
బార్డర్లో కూడా వీవింగ్ స్టైల్ చాలా బాగుంది. మిడిల్ కలర్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
Sixteen thousand five hundred
అచ్చా, ఇది కూడా సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇవాళ మనం ఆర్నా శారీస్లో చూస్తే వెంకటగిరి పట్టు కలర్స్ అన్నీ కూడా అన్ని వయసుల వాళ్ళకి సెట్ అయ్యేలా ఉన్నాయి.
సెట్ అయ్యేలా ఉన్నాయి మేడం.
అటు పిల్లలు కూడా హాయిగా కట్టచ్చు.
కట్టొచ్చు.
ఇది ఎంత బాగుందండి చీర కదా.
ఇది కుట్టు బోర్డర్ మేడం. ఇది కూడా పైన కింద ఈక్వల్.
ఇది కుట్ కుట్
పెళ్ళిళ్ళు, ఇంట్లో పెళ్లి సందర్భంగా అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు మేడం ఈ చీర హాయిగా.
హాయిగా అసలు కంచిపట్లు మోయలేమనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు హాయిగా, అంత బాగుంది శారీ.
హ్మ్. అవును. అవును.
ఎంతవరకు ఉండొచ్చండి?
Seventeen thousand nine hundred.
చాలా అద్భుతంగా ఉంది చీర, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
అవునండి. అవును. పళ్ళు కూడా చూద్దాం.
ప్యూర్, అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి.
అసలు దీన్ని క్లాత్ కూడా మేడం, ఇది మనం పట్టుకుంటే బార్డరు చెక్కలా అంటారు చూసారా?
అలా మన్నుతుంది, ఇంకా చెక్కలా అలా నిలబడుతుంది హాయిగా, ఎక్కడ నలిగిపోకుండా.
అదండి. అలా అలా <laughs> నిలబడుతుంది. నలిగిపోకుండా.
<laughs> నెక్స్ట్ అందులోనే మరి కొంచెం లైట్ కలర్ అంటే పేస్టల్ షేడ్, సేమ్ ప్రైస్లోనే పేస్టల్ షేడ్లో వచ్చింది.
క్లాత్ కూడా కొంచెం లైట్, కొంచెం లైట్ కలర్. అంతే.
అబ్బా ఎంత బాగున్నాయో శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ చీరలా ఉన్నాయి కదా.
అవునండి.
మీరు అన్నట్టు పెళ్ళి కట్టేస్తే అసలు చాలా బాగుంటాయి అసలు.
అవును. అవును. కుట్టు బోర్డరు గద్వాల్ శారీస్ లాగా అనిపిస్తుంది. అవును. ఇది ఇది కిందకి అనుకోండి మేడం, ఇది కొంచెం చిన్నది వచ్చింది పై బోర్డర్.
అవును అవును.
కొంచెం దగ్గర దగ్గర ఈక్వల్గానే ఉన్నాయి కానీ కొద్దిగా
నెక్స్ట్ అందులో మరొక లైట్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది కలర్.
చాలా బాగుంది.
ఇది కూడా అదే ధర ఉంటుంది అంతే.
అదే సెవెంటీన్.
చాలా ఇవన్నీ ఏంటంటే ప్యూర్ పట్టు బై పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీకు ధర కలర్స్ నచ్చేస్తే హాయిగా బుక్ చేసుకోవచ్చు.
ఒక్క ఒక్క దానికి ఒక్కటి బార్డర్ చూపిద్దాం మేడం. పళ్ళు అదిగోండి, అది పళ్ళు, రిచ్ పళ్ళు ఉంది.
ప్రతి దానికి కూడా ఇంత రిచ్ పళ్ళు ఉంటుందండి, ప్రతి దానికి కూడా. అంటే నలిగిపోతాయి కొత్త చీరలు కాబట్టి అలా మగ్గం నుంచి వచ్చిన శారీస్. మీరు కావాలనుకున్న చీర పిక్ పెట్టండి, చక్కగా మొత్తం ఓపెన్ చేసుకుని మీరు చూసుకుని నచ్చిన చీర తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి.
చాలా బాగుంది.
ఈ సెవెంటీన్ థౌజండ్ అయితే చాలా బాగున్నాయి అసలు.
బాగున్నాయండి.
కంచి స్టైల్లో ఉండి అద్భుతంగా ఉన్నాయండి చీరలు.
అవును. అవును.
మన వింటేజ్ కలెక్షన్ కంచిపట్టు చీరలు ఉంటాయి చూసారా, అలా ఉన్నాయి.
అవును మేడం. అవును.
చిన్న బుటీతోటి చాలా బాగా వచ్చాయి.
పళ్ళు
అవును. నెక్స్ట్ అందులోనే మరొకటి బిగ్ బార్డరు, రెండు వైపులా కూడా బిగ్ బార్డర్ వచ్చింది.
మేడం కొంచెం గ్యాప్ బార్డర్ వచ్చినట్టుగా కింద ఇలా ఉందండి.
గ్యాప్ బార్డర్ డిఫరెంట్గా ఉంది బార్డర్. మనకు ఆరణి పట్టు శారీస్కి వస్తాయి చూసారా, అలా ఇచ్చారు.
అవును, అలా అనిపిస్తుందండి.
మిడిల్లో సిల్వర్ లైన్స్, సిల్వర్ బుటీ. సో బ్లౌజ్ అట్టుంది చూడండి, బ్లౌజ్ అలా వస్తుంది.
ఇది బ్లౌజ్.
పళ్ళు ఏమో చక్కగా మనకి ఎప్పట్లాగే సిల్వర్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ఎంత బాగుందో చూడండి.
ఇది కూడా చాలా ఇది చాలా
ఇది ట్రెడిషనల్ బార్డర్, ఇది రేషం ఇచ్చారు, పట్టు ఇచ్చారు, అలా డిఫరెంట్ బార్డర్ అండి. ఆరణి పట్టు శారీస్కి, గద్వాల్ శారీస్కి వస్తుంది ఈ బార్డర్. సేమ్ మనకి ఆ బార్డర్ ఇందులో వచ్చింది వెంకటగిరిలో.
అవునండి.
చక్కగా పళ్ళు ఇలా వస్తుందండి, బ్లౌజ్ అద్భుతమే.
ఇది బ్లౌజ్.
ఇంకా చీర చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ తెలుస్తుంది.
కాంబినేషన్ <laughs> కాంబినేషన్ చాలా బాగుందండి. దీంట్లో దీంట్లో డబుల్ షేడ్ కూడా తెలుస్తుంది చూడండి మేడం, తెలుస్తుంది క్వాలిటీ క్వాలిటీ
క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ చాలా బాగుంది. వెంకటగిరి పట్టులో మరొకటి అండి, ఇది కూడా చాలా బాగుంది. లైట్ కలర్, మాకు డార్క్ వద్దు, కొంచెం లైట్లా కావాలి మిడిల్లో అని అనుకునే వారికి ఇది చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
అసలు నన్ను అడిగితే మామూలు కంటే కూడా ఈ సెవెంటీన్ సిక్స్టీన్ రేంజ్ అయితే చాలా బాగున్నాయండి శారీస్. మార్కెట్లో కూడా అంత ఓపికగా మీరు తిరిగి వెతుక్కోక్కర్లేదు, కావాల్సింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దాంట్లో ఏంటంటే మేడం, మనం బాగా తిరిగి సెర్చ్ చేసి ఓపికగా తీసుకొచ్చి వాళ్ళకి ముందు పెడుతున్నట్టు.
అంతే కదా, మీరేమో ఓపిక్గా మీరు తీసుకొస్తారు హాయిగా, నేనేమో నా ఛానల్ ద్వారా మీకు శ్రమ లేకుండా షాపింగ్ చేయించేస్తున్నాం.
టిఫిన్ చూడండి మొత్తం అంతా రెడీ చేసి <laughs> శ్రమ లేకుండా.
అందుకే కదండి క్వాలిటీ గురించి ఆలోచించి ప్రతి చోట శారీస్ చేయకుండా క్వాలిటీ గురించి ఆలోచించి మరీ నేను చేయటం జరుగుతుంది.
హ్మ్.
నెక్స్ట్ మనం ఆర్నా శారీస్ నుంచి ప్యూర్ జరీకోటా శారీస్ని చూడబోతున్నాం. ఆర్నా శారీస్ నుంచి ప్యూర్ జరీకోటా శారీ అంటే ఖచ్చితంగా బెస్ట్ క్వాలిటీయే వస్తుంది. ఎంత బాగుందనండి శారీ. మీరు జరీకోటా శారీస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి మేడం?
అంటే స్టార్టింగ్ ఇన్ ఈ ప్రైస్ నుంచి పెడుతున్నాం madam. Thirteen thousand five hundred.
Thirteen thousand five hundred.
Five hundred ఈ శారీ.
ఇది ఈ శారీ చాలా బాగుందండి. సిల్వర్ బుటీతో పాటు సిల్వర్ జరీ బార్డర్తో పాటు మనకి మీనాకారి వీవింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చారు.
అంటే దీనికంటే ముందుది ఇక్కడ కొంచెం కాటన్ వచ్చినట్టుగా అనిపిస్తది కదా! అది ఆ మోడల్ నాకు అంతగా నచ్చలేదు.
అవును, దానికంటే కూడా ఈ ఈ జరీయే బాగుందండి.
దానికంటే ఇది బావుంది. ఇది బావుందనిపించింది.
ప్రతిదీ కూడా మీకు జరీ మార్క్ ఉంటుంది. Pure handloom Zarikota saris. Colour blouse కూడా చాలా బాగుంది. ఇలా పెట్టండి ఒకసారి. ఇటువంటి బ్లౌజ్ చిన్న బుటీతోటి ఎంత బాగా వచ్చిందో, ప్లెయిన్ రాకుండా. చీర అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది ఎంతవరకు ఉంటుంది? ఏదైనా ధర మారితే మీరు చెప్పండి.
సేమ్ సేమ్ మేడం. ఒకటే ప్రైస్ మొత్తం అంతా కూడా thirteen thousand five hundred.
సేమ్ ఓ కదా, బెస్ట్.
హ్మ్.
చాలా బాగున్నాయి రేట్లు, చాలా రీజనబుల్గా ఉందండి.
నెక్స్ట్ బావుంది.
థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో సిల్ మనకి జరీ మార్క్ ఉంటుంది.
ప్రతిదానికి సిల్క్ మార్క్ అయితే కంపల్సరీ ఉంది మేడం. హ్మ్.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీనాకారి వీవింగ్ ఇంత వచ్చింది అంటే సాధారణంగా ఈ ధరకి రావు, కానీ మంచి ప్రైస్లో మనకి ఇస్తున్నట్టే. ప్లస్ చీరంతా కూడా ఉంది మీనాకారి వీవింగ్ కదా.
చీరంతా ఉందండి. చిన్న బుటి చీరంతా ఉంది.
అవును, కలర్ అద్భుతం కదా.
ఇవి బంచెస్ కూడా ఉన్నాయి. అద్భుతంగా ఉందండి. అవును.
జరీకోట ఒకటి కలర్స్ చాలా బాగుంటాయండి.
మన కస్టమర్స్ అవకాశం ఇస్తే ఇది నాకు ఉంచుకోవాలని ఉంది. చూద్దామండి ఇది ఎంతవరకు <laughs> వెళ్ళకపోతే నాది.
అదే మీకు నచ్చిన మంచి కలర్ మీరు తీసేసుకోండి, నాకు నచ్చింది నేను తీసేసుకుంటా.
<laughs>
అప్పుడు మన సబ్స్క్రైబర్లు మనల్ని మనల్ని తిడతారు. నాకు ఇదైతే అద్భుతంగా నచ్చేసిందండి చీర.
ఇది హ్మ్.
ఎందుకంటే మనకి గ్రీన్ చాలా బాగుంది, దీనికి డిఫరెంట్గా పింక్, ఆ పింక్ బ్లౌజ్ కూడా ఇలా పెట్టేసాయి.
పింక్.
ఈ చీరల్లో థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ శారీస్లో కూడా మీకు మీనాకారి వీవింగ్ చాలా బాగా ఇచ్చారండి.
ఇలా.
అక్కడక్కడ కాకుండా ఇలా వేయండి, అక్కడక్కడ కాకుండా మనకి చక్కగా పళ్ళు పళ్ళు దగ్గర నుంచి స్టార్ట్ చేసి లోపల వరకు కూడా ఉంది.
పళ్ళు కూడా సిల్క్ మార్క్.
చాలా బాగుంది. Pure zari mark sari, colour blouse ఇది వస్తుంది.
Next pink.
Next same thirteen thousand five హండ్రెడ్లోనే మరొక శారీ, ఇది కూడా బాగుంది. పింక్ వచ్చిందండి.
Pink.
దీనికి సీతా మనకి సీతా సారీ రామచిలుక డిజైన్ ఇచ్చారు. ఇంత మీనాకారి వీవింగ్ సాధారణంగా ఆ ధరలో రావు, మంచిగా వచ్చింది మనకి.
దగ్గర దగ్గరగానే ఉంది. దగ్గరగానే ఉంది మేడం. లోపలంతా కూడా మనకి దగ్గ దగ్గర దగ్గరగానే ఉంది.
అదే అంటున్నా, లోపల కూడా అక్కడక్కడ బాగా చాలా బాగా వచ్చింది. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుంది. చిన్న బుటీతోటి ఎంత బాగుందో చూడండి శారీ.
ఏది ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి, మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుందండి. ఇది కూడా బాగుంది కదా, మంచిగా ఇచ్చారు.
దీనికి బ్లౌజ్ కలర్ బాగా ఇచ్చారండి. అవును.
కలర్ కాంబినేషన్ ఎంత బాగా ఇచ్చారో చూడండి.
మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
జరీకోట చాలా బాగుంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. ఇంకా వీటికి లవర్స్ ఉన్నారు అంతే.
అవును. అచ్చంగా అంటే స్టోర్‌కి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది అడుగుతున్నారండి.
ఓ
ఇక మనం అంత తేలేకుండా ఎందుకు ఉండాలి అన్నట్టుగా ట్రై చేసాం.
అవును, ఇది అద్భుతంగా ఉంది కలర్ కదా.
అవును.
సాధారణంగా మనకి ఈ వైలెట్కి డిఫరెంట్ ఇస్తారు, ఇలా చాక్లెట్ కలర్ రాదు.
<chuckles> రాదు.
ఎంత బాగా వచ్చిందో చూడండి, కూల్గా ఉన్నాయి. ఫంక్షన్స్లో మీరే హైలైట్ అవుతారు, అంత బాగుంది.
ఇక్కడ.
నెక్స్ట్ పింక్ వస్తుంది, ఇది కూడా బాగుందండి. పింక్ శారీ మనకి జరీ బుటీస్ వచ్చాయి.
దీనికి.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా కాంబినేషన్ చూడండి చాలా బాగుంది, మంచి కలర్ ఇచ్చారు. అలాగే మనకి పళ్ళు ఎప్ప అదిలా వేసి ఎప్పట్లాగే జరీ పళ్ళుతోటి వస్తాయి. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది.
ఇది బాగుంది.
జరీ కోటాలో మాత్రమే దొరికే కొన్ని స్పెషల్ కలర్స్ ఇవి. దీని బ్లౌజ్ కూడా కదా
రోజెస్ చూడండి మేడం, అసలు ఎంత ఎంత బాగా తీశారో, అంత దగ్గర దగ్గరగా కూడా ఇచ్చారండి.
కదండి, అసలు అదే అంటున్నా, దగ్గర దగ్గరికి ఇచ్చాడు.
హ్మ్. ఈ రేటుకి ఈ ఎంత పెద్దగా, పెద్దగా.
లోపలంతా కూడా చూడండి ఎంత దగ్గరకు వచ్చిందో.
ఆ!
మరి అసలు ఆ రేటుకి ఇంత మీనాకారి ఇంత రాదు. సరే కొన్న వాళ్ళకి తెలుసు, ఇంక నేను చెప్పక్కర్లేదు. సో దాన్ని బట్టి మీకు ఎంత వర్త్ అనేది మీరు చక్కగా ఆలోచించుకుని చక్కగా తీసేసుకోవచ్చు.
బ్లౌజ్ కూడా బాగుందండి. మంచి బుటీ ఇచ్చాడు. కొంచెం పెద్ద బుటీ ఇచ్చాడు.
సాధారణంగా ఆర్నా శారీస్లో మనకి చాలా రీజనబుల్గానే దొరుకుతాయండి. సో మరి వీరికి నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఈ జరీ మన మొత్తం శారీ అంతా వచ్చింది,
వచ్చిందండి. అవును. చాలా దగ్గరగా ఉంది మేడం జరీ.
చాలా దగ్గరగా వచ్చింది.
ఇది కూడా బాగుంది.
జరీకోట ఈ రేటైనా ఇంకా మీరు హై రేట్ కూడా ఏమైనా పెట్టారా?
అంటే ఈ సారీకైతే ఇది పెట్టాను మేడం.
అది ఎలా ఉంటుందో రెస్పాన్స్ చూసుకుని మిగతా తెప్పించవచ్చు.
హ్మ్. ఆ! రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూసి దాన్ని బట్టి మనం కూడా బాగుంది చూడండి.
బ్లౌజ్ ఇటు దీనికి వెరైటీకి ఇచ్చారు చూడండి. బ్లౌజ్ ఎంత బాగుందో, ఈ లైట్కి ఈ గ్రీన్ చక్కగా ఎంత బాగుందో, మరి ఎక్కువ కాంట్రాస్ట్ కాకుండా.
లైట్‌కి అవును.
అలాగే ఈ మీనాకారి ఫ్లవర్స్ మొత్తం మీనాకారి వీవింగ్ మీకు చీరంతా వచ్చింది.
హ్మ్. చీరంతా.
అది కదా స్పెషల్.
అవును.
సాధారణంగా ఇంత మీనాకారి వస్తే ట్వంటీ దాటి చెప్తారు, ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ త్రీ చెప్తారు. మనకి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ప్రస్తుతం ఆర్నా శారీస్లో వస్తున్నాయి. ఇంత మీనాకారి వీవింగ్ అనేది రాదు. వావ్, బ్యూటిఫుల్ శారీస్ అండి, చిలుక డిజైన్ తోటి అసలు ఎంత బాగుందో కలెక్షన్.
బావుంటాయి. అవును.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని ఆర్నా శారీస్ వరకు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ వెంకటగిరి పట్టు జరీకోటా శారీస్ ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్షన్. అది కాకుండా ఎప్పట్లాగే రా మ్యాంగోలు, తర్వాత మనకి ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టులు, ప్యూర్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు, ఆ తర్వాత ఫ్యాన్సీ శారీస్, ఇంకా ఆల్మోస్ట్ అన్ని శారీస్ ఉంటాయండి.
ప్యూర్.
అవి కాకుండా ఇప్పుడు కొత్తగా యాడ్ అయినవి ఇవి మనకి ప్యూర్ సిల్క్.
ప్యూర్ సిల్క్ అహా! కొత్తగా కాదు మేడం. ఇది పాతదే. దీంతోనే అసలు మనం జనానికి కొంచెం దగ్గరయ్యాం.
అవును
Pure silk.
అవును, ఫస్ట్లో చేసి మంచి ధరకి ఇచ్చారు మీరు, అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఫస్ట్‌లో చేసామండి ఇవి బాగా. అవును. అవును.
చాలా బాగున్నాయి. ఎంత ఉన్నాయండి ఇప్పుడు ఇవి ధర?
ఇప్పటికి ఇప్పటికి అడుగుతూనే ఉన్నారండి.
Four thousand six hundred.
Four thousand six హండ్రెడ్లో మనకు నిజంగా ఇంత క్వాలిటీ అనేది కష్టమే. సో మంచిగా ఇచ్చారు ఆవిడ. ఫస్ట్ నుంచి కూడా దీనికే బాగా కనెక్ట్ అయ్యారు.
బాగా బాగా.
ఇవి ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయండి. ఇంకా మీరు కావాలనుకుంటే మీరు ప్యూర్ సిల్క్ అని అడగండి, చక్కగా వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు.
చాలా ఉన్నాయి. చూపిస్తా.
Four thousand six hundred four thousand six హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
Six hundred.
అన్నీ కూడా with silk mark saris, pure handloom pure silk saris ఇవి. ఇంకా చాలా ఉన్నాయి. అలాగే టస్సర్ శారీస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా హ్యాండ్లూమ్.
ఇది జామ్దాని వీవ్తో ఖాదీ.
ఎంత బాగుందో మెత్తగా కదా.
ఇవి చాలా ఉన్నాయి మేడం. కాకపోతే అసలు మన వీడియో సరిపోదు ఇవన్నీ చూపిస్తే.
<laughs> ఎంతెంత ఉన్నాయండి ఇవి?
టూ థౌజండ్ వరకు ఉంది.
టూ థౌజండ్లోనే ఎంత బాగున్నాయి కదా, మెత్తగా చాలా బాగున్నాయి.
టూ థౌజండ్ ఉంది. చాలా మెత్తగానండి. ఇవి చూసిన తర్వాత ఎవరు కాటన్ శారీస్ తీసుకోవట్లేదు.
లైట్గా స్టార్చ్ పెట్టుకోవచ్చా?
పెట్టు పెట్టుకోవచ్చు, పెడితే ఇంకా బాగుంటుంది.
బ్లౌజ్ దీని బదులు ఇంకా మన దగ్గర ఉన్న డిజైనర్ బ్లౌజ్ వేసేసుకో.
ఇవి వేసుకోవచ్చు. దీంట్లో
అసలు టూ థౌజండ్లో ఎంత బాగుందండి. లైట్ వెయిట్, సాఫ్ట్, లైట్.
చాలా సాఫ్ట్ ఉంది మేడం, అసలు చాలా సాఫ్ట్.
మీరు ధర చాలా తక్కువ ఇచ్చారు అది కదా.
<laughs> సరే, జామ్దాని
ఎంత బాగుందండి హ్యాండ్లూమ్ శారీ. ఇందులో కలెక్షన్ చాలా ఉంది. మీకు కావాలి అని అనుకుంటే మీరు పిక్ పెట్టేసేయండి, తను చక్కగా మీకు వీడియో కాల్లో చూపించేస్తారు.
పళ్ళు హైలైట్.
ఇవి two thousand, two thousand five, two thousand two hundred అలా ఆ రేంజెస్లో ఉంటాయి. సో మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ శారీ స్పెషల్ తను ఒకటి చెప్తానన్నారు, ఆ ఐడియా, అందుకోసం మీకు ఈ చీర చూపిస్తున్నాను.
నెక్స్ట్ శారీ, ఈ sari madam four thousand five hundred మామూలుగా మనం కొనుక్కునేది.
మనం మామూలుగా సిల్క్ కోట కడతాం. అవును
దాంట్లో కోటాలో టిష్యూ మిక్స్ అయింది.
అవును,
ఇది ఒక నాలుగైదు సార్లు మనం కట్టి బోర్ అయిన తర్వాత ఈ ప్యాచ్ అంతా ఇలా కట్ చేసుకునండి.
జాగ్రత్తగా
ఏదైనా లైట్ వెయిట్ పట్టు చీరకి మీరు అటాచ్ చేసుకుంటే అసలు డిజైనర్ పీస్ అది. ఇక
కదా, ఎందుకంటే ఇది ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగా ఇచ్చారు.
చాలా బాగుందండి. క్రాస్ స్టిచ్తో ఇంత ఎంబ్రాయిడరీ అసలు మనం ఎంత పెట్టి చేయించినా చాలా బాగుంది.
చాలా బాగా ఇచ్చారు కదా, క్లాస్గా ఉంది సార్.
అవును,
లేదు ఇలాగే కట్టేస్తా ఉంటారా, అద్భుతం.
అద్భుతం. అవును,
అలా వద్దు కొన్నాళ్ళు కడిసే బోర్ అయిపోయినప్పుడు తన ఐడియా కూడా చాలా బాగుంది. ఈ చీరలు చాలా ఉన్నాయి వీరి దగ్గర. ఈ బార్డర్ తీసుకోండి, దాన్ని మీరు ఇంక దేనికైనా అటాచ్ చేసుకోండి.
ఇలా మేడం లోపల శారీ అంతా ఇలా
మొత్తం శారీ అంతా వచ్చింది కదా.
టూ మీటర్స్ వరకు ఇలా ఇచ్చాడు.
ఓ
మొత్తం చికెన్ కర్రీ ఇచ్చాడు. తర్వాత అంతా అలా కట్టినంతకాలం కట్టొచ్చండి.
అంతే, మీరు కట్టినంతకాలం కట్టండి. తర్వాత చక్కగా ఈ బార్డర్ పాడవ కూడా జాగ్రత్త పెట్టిన వాడు అన్నట్టు లైట్ వెయిట్ పట్టుకి యాడ్ చేసేయండి ప్లెయిన్ కలర్కి, అద్భుతమే.
పట్టుకి అద్భుతంగా ఉంటుంది.
చక్కగా ఆ పింక్ బార్డర్ బ్లౌజ్ ఏదైనా వేసారంటే
ఇది కొంచెం దగ్గరగా చూపించటానా?
చాలా బాగున్నాయండి.
అవును
సో ఇలాంటి శారీస్ కూడా మనకి ఆర్నా శారీస్లో ఉన్నాయండి. ఆర్నా శారీస్లో ఏంటంటే తక్కువ ధర నుంచి ప్యూర్ వెరైటీ. సాధారణంగా నేను సరస్వతి గారి దగ్గర ప్యూర్ చూపించడానికి ఇష్టపడతాను. ప్యూర్లో అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉంటాయి, అలాగే మంచి ధర. గమనించి చూస్తే మీరు గమనించి చూసుకుని అప్పుడే కొనుక్కోండి, అంతే కదండి.
అవును, అంతే అంతే కదండి మరి.
అంతే, నేను ఇంకా అనడం కూడా బాగోదు. మీరు అన్ని చోట్ల గమనించి చూసుకుని దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు.
<laughs>
ఇక క్వాలిటీ విషయానికైతే హండ్రెడ్ పర్సెంట్ తను కూడా ప్యాషన్ తోటి ఇష్టంతో నా వీడియోలు అన్నీ చూసి నచ్చి తను కూడా అలాగే చీరలు పిచ్చి చూసిన చీ నేను ఏ అయితే వీడియోలు చేశానో అన్ని చోట్లకి వెళ్ళి ఒక లక్ష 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 పెట్టి చీరలు కొనుక్కు తెచ్చుకున్నారు.
తీసుకోండి అంతే. అవునవును, <laughs> అన్నీ కొనుక్కొచ్చాం. <laughs>
అప్పుడు అనిపించింది నేను ఇంతకంటే మంచి కలర్లు కట్టుకుంటాను కదా, ఒక మంచి చీరలు అందిస్తే బాగుంటుందనే ఆలోచనతోటి తను ఈ ఫీల్డ్లోకి వచ్చారు.
ఉంటుందని.
అండ్ నెక్స్ట్ ఏంటంటే వచ్చారు కదా అని చెప్పి ఏదో గొంపగుత్తిగా వెండర్ ఇచ్చేసి తీసుకుని అలా కాకుండా డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళడం, అక్కడ ఎక్కువ కాకపోయినా తక్కువ తక్కువ తీసుకొచ్చి చక్కగా అందరి అభిమానాన్ని పొందారండి. ఇప్పటికీ కూడా నేను వచ్చినా రాపోయినా మన సబ్స్క్రైబర్లు కనెక్ట్ అయ్యే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, తీసుకుంటూనే ఉన్నారు. సో ఇంకా కొత్తగా కూడా యాడ్ అవుతూ ఉంటే బాగుంటుంది అనేది మా ఆశ.
అవునండి.
ఈ రోజైతే వెంకటగిరి ఇంకా అసలు చాలా బాగున్నాయి, మీకే తెలుస్తుంది రేట్, అది చూసుకుని మీరు తీసుకోవచ్చు. జరీగోట అసలు అంత మీనాకారి వీవింగ్ ఉండి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే నా విషయంలో అయితే వర్త్ అని చెప్తాను. చీరంతా కూడా మీనాకారి వీవింగ్ ఉందండి, అసలు అంతంత బంచెస్ ఇవ్వరు. సో అది కూడా చూసుకుని మీరు తీసుకోవచ్చు. ప్యూర్ సిల్క్ ఇంకెప్పట్లాగా వాడు మొదటి నుంచి కూడా ఆవిడ అలా బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు. ప్యూర్ సిల్క్ ఎప్పుడు కూడా బెస్ట్ క్వాలిటీ దొరుకుతాయి.
ఓకే. ఓకే.
మరి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సమ్మర్ కాబట్టి మంచి మంచి ఇలాంటి సిల్క్ కోటాలు అవి తెప్పించేసేయండి.
మంచి అవును. అవునండి. అవును. అన్ని కోటా శారీస్.
నెక్స్ట్ నేను అటువంటి వీడియో శారీస్ తోటి మంచి మరొక వీడియోని మీకు అందిస్తాను. Thank you.